హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మనం ఎగ్ ప్లమ్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇందులో నేను ఫోర్ ఎగ్స్ యూస్ చేసి చేశాను. ఫస్ట్గా మనం ఫోర్ ఎగ్స్ అలాగే మిక్సీ జార్లో వేసుకున్నాము. అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. అలాగే పంచదార వన్ కప్ తీసుకున్నానండి. ఆయిల్ అయితే హాఫ్ కప్ తీసుకున్నాను. వీటిని మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నేనైతే టూ కప్స్ పిండి తీసుకున్నాను. అలాగే one tablespoon baking powder, అలాగే one tablespoon baking soda తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇందులోనే మనం పిండి బాగా జల్లించుకుంటే బాగా వస్తుందండి పిండి. అలాగే ఎసెన్స్ నేను వైట్ రోజ్ ఎసెన్స్ తీసుకున్నానండి. One spoon white rose essence వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టిన మిక్సీ ఉంది కదండి, అది కూడా వేసుకుంటూ ఒక సగం సగం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకి పిండి తొందరగా కరుగుతుంది. అలాగే కేక్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. సో మిగిలింది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని పిండిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒరియో బిస్కెట్స్ కూడా నేను కొద్దిగా పాలు వేసుకుని మిక్సీ పట్టుకుని వేసుకుంటున్నానండి. ఇందులో కోకో పౌడర్ వేయట్లేదు. కోకో పౌడర్కి బదులుగా ఒరియో బిస్కెట్స్ని వేసి ఇలా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చూసారా ఎలా ఉందో, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఇలా ఉండాలి. మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడు కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, స్పాంజ్లా ఉంటుంది. చూసారా పిండి అనేది ఎలా ఉందో, ఇలా ఉండాలండి. అలాగే నేను కొంచెం పాలు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కేక్ గిన్నెలో కిందని బటర్ పేపర్ వేసుకుంటారు కదండి, నాకైతే బటర్ పేపర్ లేదు. సో ఒక పేపర్ని గుండ్రంగా కట్ చేసి దానికి ఆయిల్ అప్లై చేసుకున్నాను. అది బటర్ పేపర్లా యూజ్ అవుతుంది. ఒకవేళ మనకి ఇలా చేయలేకపోతే కనుక మనం కొద్దిగా ఆయిల్ రాసేసుకుని కేక్ గిన్నెకి ఆయిల్ రాసుకుని పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ చిన్నగా డెకరేషన్ చేద్దామని చేశానండి, బట్ రాలేదు. మీరే చూస్తారు కదా, డెకరేషన్ చేద్దామనుకున్నా బట్ డెకరేషన్ అయితే చేయడం రాలేదు. అలాగే మనం కేక్ని ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఓవెన్లో చేయడం లేదు, మామూలుగా చేస్తున్నాను. ప్రీహీట్ చేసుకుని తర్వాత మనం వేసుకున్న కేక్ బ్యాటర్ని ప్లేస్ చేసుకున్నాను. అలాగే పైన కిస్మిస్లు స్ట్రాబెర్రీతో ఇలా చే డెకరేషన్ చేశానండి.
చూసారా, నేను ఇందాక చేసిన డెకరేషన్ ఏమీ లేదు. సో కేక్ రెడీ అయిపోయింది. ఒక వన్ అవర్లో కేక్ రెడీ అయిపోయిందండి. లో టు మీడియంలో పెట్టుకుంటే మనకి కేక్ అనేది రెడీ అవుతుంది. చూసారా ఎంత పెద్దగా ఎంత ఫ్లఫీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది కేక్ మాత్రం. మీరు చూస్తున్నారు కదా, చూసారా ఎంత బాగా సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చింది కేకు. నేను చాలాసార్లు చేశాను కానీ ఫస్ట్ టైం ఇంత పెద్దగా వచ్చింది కేకు. చూస్తున్నారా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ ఫోర్ ఎగ్స్తో ఇంత పెద్ద కేక్ వచ్చిందండి. అలాగే మిల్క్ కూడా యాడ్ చేసుకున్నాను, అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిల్క్ యాడ్ చేసుకున్నాం. సో ఇంత బాగా వచ్చింది. కోకో పౌడర్ లేకపోయినా సరే మనకి కేక్ అనేది చాలా బాగా వచ్చింది. కలర్ కూడా చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నేను బిస్కెట్స్లో మధ్యలో తీసిన క్రీమ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నేను ఇలా కేక్ని రెండు ముక్కలుగా చేసుకుని మధ్యలో క్రీమ్ రాసుకుని అలాగే చాక్లెట్ పీసెస్ని కూడా వేసాను. సో ఇలా చేసుకుంటే కొంచెం కేక్ వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చేసుకుంటే చూసారా ఎలా అయిందో. అలాగే చాక్లెట్ పీసెస్ని కూడా నేను వేసాను. సో కట్ చేసి చూద్దామండి ఎలా వచ్చిందో. మధ్యలో నేను చాక్లెట్స్ ముక్కలు కూడా వేసాను కదండి, అవి కూడా బాగా సెట్ అయిపోయాయి. మీరు చూడండి ఎంత బాగా కేక్ వచ్చిందో. చాలా పెద్దగా కూడా ఉంది కేక్, ప్లమ్ కేక్ చాలా పెద్దగా ఉంది చూసారా. సో చూసారా మధ్యలో కూడా చాలా ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. మధ్యలో మనం వేసిన క్రీమ్ అలాగే చాక్లెట్స్ అనేవి ఒక లేయర్ కింద తయారయ్యి చాలా పెద్దగా కూడా ఉంది కేక్. మీరు కూడా తప్పకుండా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to Chinnam's kitchen. Please subscribe. Thank you.